మీ ఆయనకి లవర్ ఉందని అనుమాన పడుతున్నారా? తెలుసుకోవడం చాలా సింపుల్ అండి. మీ ఆయన దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకొని తన గుండెపై తల వాల్చి అప్పుడు అడగండి, ఏమండి మీకు లవర్ ఉందా అని. తన హార్ట్ బీట్ నార్మల్ గా కొట్టుకున్నట్లయితే లవర్ లేనట్టే, అదే హార్ట్ బీట్ రేజ్ అయిందనుకో లవర్ ఉన్నట్టే.
నేను దుబాయ్ వెళ్ళిపోతా.
నేను వస్తానండి, బంగారం కొనుక్కుంటాను.
నేను సింగపూర్ వెళ్ళిపోతా.
నేను వస్తానండి, కాస్మెటిక్స్ కొనుక్కోవాలి.
నేను నరకంలోకి వెళ్ళిపోతా.
నా దగ్గర ఉన్న సరిపెట్టుకుంటాను, కానీ మీరు జాగ్రత్తగా వెళ్ళొచ్చేయండి.
బావా.
ఆ చెప్పు బుజ్జి.
నేను ఒకటి అడుగుతా చెప్తావా?
ఆ అడుగు బుజ్జి, చెప్తా.
కరెక్ట్ చెప్తావా?
ఆ కరెక్ట్ చెప్తా బుజ్జి, అడుగు.
నేను ఒకవేళ చచ్చిపోతే ఏం చేస్తావు బావా?
నేను కూడా చచ్చిపోతా బుజ్జి.
నా బంగారం బావా, మస్తు ప్రేముంది బావా నీకు.
బొంగేం కాదు, మొన్న డాక్టర్ దగ్గరకు పోతే డాక్టర్ నాకు చెప్పిండు, ఎక్కువ సంతోషం వస్తే తట్టుకోలేవు చచ్చిపోతావు అని చెప్పిండు.
ఊరిని అబ్బా, ఉన్న పిల్లంతోటే తట్టుకుంటూ కట్టమవుతుంది. ఈడు రెండో పెళ్లి చేసుకున్నాడు.
ఎవలాళ్ళు?
మా దోస్తుగాడు.
ఒక విషయంలో చైనా వాళ్ళ గ్రేటు.
ఎందుకో?
చైనాలా రెండో పెళ్లి చేసుకునే చేసుకోరట.
అక్కడ అందరి ముఖాలు ఒక తీరు ఉంటాయి, ఆ మాత్రం దానికి రెండో పెళ్లి ఏం చేసుకుంటారు?
బాగా అందంగా తయారవుతున్నా, ముఖానికి ఏం పెడుతున్నావు? పొద్దున పెరుగు పెడుతున్నా, మధ్యాహ్నం మీగడ పెడుతున్నా, రాత్రి పపాయ పెడుతున్నా, అందుకే ఇంత అందంగా ఉన్నా.
ఆ దేవుడే నీకు మొహం కరెక్ట్ పెట్టుంటే నీ పెట్టిదాను కాదు కదా నువ్వు.
ఏమైంది అంత డల్ గా ఉన్నావు?
షాపింగ్ చేయడానికి షాపింగ్ మాల్కి వెళ్ళానండి.
షాపింగ్ చేయలేదా?
చాలా షాపింగ్ చేశానండి.
మరెందుకు అంత డల్ గా ఉన్నావు?
సెల్ఫీలు అయితే దిగాను గానీ కొన్న సామాన్లు అక్కడే మర్చిపోయానండి.
మా స్వప్న ఒకటి అడుగుతుంది చెప్పు. ఆ అడుగుమాను, ఏది అడిగినా రెండు నిమిషాల కరెక్ట్ ఆన్సర్ చెప్తా, అడుగుమాన్.
మనం పడుకున్నాక దోమలు కరవద్దంటే ఏం చేయాలి?
ఓ గిది కూడా తెలియదా? చిన్న క్వశ్చన్. దోమలు కరవద్దంటే దోమలు వండుకున్నాక మనం వండుకోవాలి, దోమలు వండుకున్నాక మనం వండుకోవాలి.
ఏం చేస్తున్నావు?
దేవుడు సృష్టించిన అద్భుతాన్ని అద్దంలో చూసుకుంటున్నానండి.
అవ్వతోడే భాగ్య, నాకు అడ్డగోలు ఆకలి అవుతుంది. ఏం కూర అన్నావు?
అట్టి చేపలండి.
ఓ ఎడ్డి ముఖందా, నాకు అట్టి చేపలు ఎందుకు అన్నావే? దాంట్లకు కారం ఉప్పు పసుపు గాల పెడితే అయిపోవు కదా.
బేబీ నేనేమైనా లావయ్యానా?
లేదే.
నిజం చెప్పు.
కొంచెం.
మీ అయ్య తింటున్నాను బే, లేదా నీ తింటున్నాను లావేనని చెప్తున్నా.
ఎటు పోతాను?
చలి పెడుతుంది, ఒక నైన్టీ వేసేస్తా.
నీ నైన్టీ కాలిపోను, ఊకే తాగుడే.
ఎందుకే ఊకే రాసి రంపాన పెడతావు? నువ్వు వేసుకుంటే నేను ఏమన్నా అద్దంటానా?
ఆ నేను కూడా ఎత్తే ఇల్లు ఎగిరెక్కుతుంది, పందిరి పచ్చ పడుతుంది.
నేను అనేది నైంటీ గురించి కాదు, నైటీ గురించి.
నైన్టీ కూడా నైట్కి ఏం సంబంధం ఉన్నది?
నైంటీకి నైటీకి తేడా ఒక సున్నా.
నైన్టీలో సున్నా తీసేసి నైట్ వేసుకో, నైన్టీ పీడే పోతుంది.
భాగ్య ప్లీజ్ నన్ను క్షమించవా?
ఆగో, ఏం తప్పు చేసినావు, నిన్నెందుకు క్షమించాలి?
ఫస్ట్ నన్ను క్షమించానని చెప్తేనే నీకు చెప్తా, ప్లీజ్ నన్ను క్షమించు.
ఏ ఎందుకో ఫస్ట్ చెప్పి సావరాదు.
నేను చెప్పినాక నా మీదకి నువ్వు కోపానికి రావద్దు మరి.
కోపానికి రాను కానీ చెప్పు.
రాత్రి నా సామిరంగా నిన్ను కలలా కుక్కని కొట్టిన.
మీ ఆయన పేరేంటమ్మా?
ఫస్టా సెకండా థర్డా?
అదేంటి?
మా ఆయనకు మూడు పేర్లు ఉన్నాయి.
మీ ఆయనకు మూడు పేర్లున్నాయా? మీ ఆయన మొదటి పేరేంటి చెప్పు.
ఏమండి?
రెండో పేరేంటి?
యారా?
మూడో పేరు?
వద్దులేండి, బాగోదు, అందరూ చూస్తున్నారు కదా.
హలో, ఎక్కడున్నావు?
నా కాలుకు ముళ్ళిరిగిందే.
అయితే ఇప్పుడు ఏమైంది మరి?
నువ్వు జీలకర్ర డబ్బాలు దాచిపెట్టిన ఐదు వందల రూపాయలు పట్టుకొని హాస్పిటల్కి వచ్చిన. నా ఒళ్ళు మంచిగానే అయిందే, కానీ ఇంకా ముళ్ళు రాలేదే.
నువ్వు ఇంటికైతే రా తాత, నీకు జీడిగింజ సురుకును ఉప్పు సురుకు పెడతా, నీ ముళ్ళత్తది, నీ ఒళ్ళు ఇంకా మంచిగా అవుతుంది. నువ్వైతే రా తాత రా.
ఏంటి ఎక్కడికైనా వెళ్ళాలని ఉంది, తీసుకెళ్ళండి.
ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తాం?
ఇంట్లో బోర్ కొడుతుందండి, ప్లీజ్ అండి.
సరే, ఎక్కడికి వెళ్ళాలని ఉంది?
జూకి వెళ్దామండి, అక్కడైతే వింత వింత జంతువులు ఉంటాయి కదా, చూడొచ్చు.
వెళ్ళి బట్టలు సర్దుకొని వచ్చే.
బట్టలు ఎందుకు సర్దుకోవాలండి?
మీ పుట్టింటికి తీసుకెళ్తాను.
కాస్త తెలివైన మొగుడు దొరుకుంటే బాగున్ను.
నీ పిచ్చి గాని తెలివైన మగాళ్ళు ఎక్కడైనా పెళ్లి చేసుకుంటారా?
సో మీకు తెలివి లేదని ఒప్పుకుంటున్నారు.